ఈరోజు వీడియోలో వచ్చేసి 18 మోడల్ బోర్డ్ అనేది ఎలా ఫిట్ చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ అయిపోతే జర సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా అయితే జడ ఎంటికలు ఎట్లా అంటే నెత్తిలా ఎంటికలు ఎట్లా ఉన్నప్పుడు ఇట్లా మంచిగా అల్లుకోవాలి, చూస్తారు కదా. తర్వాత అయితే స్లీవ్ అనేది తీసుకుని న్యూట్రల్ అనేది జాయింట్ కొట్టుకోవాలి అన్ని ఇట్లా మంచిగా నీట్గా. ఎర్తింగ్ ఉంటే ఎర్తింగ్ జాయింట్ కొట్టుకోవాలి, ఒక వైర్ ఉంది కాబట్టి అవసరం లేదు. ఇవి వచ్చేసి మన ఫాల్ సీలింగ్ వైర్లు, ఇప్పుడు అవసరం లేదు, పవర్ ఇచ్చినప్పుడు చెక్ చేసుకోవచ్చు. అనేది ఇట్లా సపరేట్ టేప్ కొట్టేసేయాలి. సపరేట్ టేప్ కొట్టేసి లోపల పెట్టేసేయాలి. ఇది వచ్చేసి ఫ్యాన్ ఆఫ్, ఫ్యాన్ ఆఫ్కి టేప్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు స్లీవ్ తీసుకోవాలి అన్నిటికీ. ఈ బ్లూ వచ్చేసి మనకి ఇన్వర్టర్, గ్రీన్ వచ్చేసి ఎర్తింగ్. మనం అయితే కలర్ కోడ్ వైరింగ్ అనేది వాడాలి. ఫస్ట్ అయితే ఇట్లా లోబిచ్చుకోవాలి, టైం వేస్ట్ కాకుండా లోబిచ్చుకొని ఇక్కడ పై భాగాన్ని అన్నీ మన స్విచ్ కంట్రోల్ అనేది ఇచ్చుకోవాలి. ఇక్కడ ఫేస్లు అనేది ఇచ్చుకోవాలి. ఇది ఫ్యాన్ రెగ్యులేటర్, ఒక వైర్ అనేది పైన ఇచ్చుకోవాలి, కింద అనేది ఫేస్ ఇచ్చుకోవాలి. చూపిస్తా ఫ్రెండ్. ఫ్లాష్ ఎయిర్ కనిపిస్తుంది. ఇది అనేది లైట్ కంట్రోల్, ఇట్లా స్విచ్ పై భాగాన్ని ఇచ్చుకోవాలి. ఇది ఇంకొకటి లైట్ పాయింట్, ఇది కూడా సేమ్ పైన ఇచ్చుకోవాలి.
ఇవన్నిటి లూప్ అన్నిటికనేది జాయింట్గా ఉంటుంది. ఇది అనేది ఒక ఫేసు. ఇక్కడ మీకు పవర్కి అనేది 2.5. ఇది సర్క్యూట్ మెయిన్ ఫేసు. ఇది అనేది మెయిన్ ఫేసు. ఈ మెయిన్ ఫేస్ అనేది మనం ఇక్కడ ఒక ప్లేస్లో ఇస్తే మొత్తం అనేది వచ్చేస్తుంది పవర్ మనకి. ఇది అనేది 2.5 మెయిన్ ఫేస్ ఇక్కడ ఇచ్చినాము. ఇక్కడ నుంచి దీని నుంచి అన్నిటికీ లింక్ ఉంది. ఈ లింక్ ద్వారా అయితే వీటికి పవర్ అనేది వెళ్ళిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఎర్తింగ్ అనేది ఇక్కడ సాకెట్కి సెంటర్ ఇచ్చేయాలి. ఇక్కడ ఎన్ అనేది ఉంటుంది. న్యూట్రల్ అనేది న్యూట్రల్ దగ్గర ఇక్కడ ఎన్ అనే అక్షరం ఉంటుంది. దానికి ఇవ్వాలి తెలియని వాళ్ళు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఇక్కడ ఫ్యాన్ ఆఫ్ అనేది ఒకటి కంట్రోల్కి ఇచ్చుకోవాలి. సాకెట్కి పై భాగాన్ని ఒకటి కంట్రోల్కి ఇచ్చుకోవాలి, ఒక వైరు రెగ్యులేటర్ నుంచి వచ్చిన వైరు. ఇది వచ్చేసి ఫ్యాన్ వైరు. ఫ్యాన్ వైర్ అనేది ఒకదానికి జాయిన్ చేసుకోవాలి ఫ్యాన్ వైర్కి. జాయిన్ చేసుకున్న వైర్ని ఇలా టేప్ కొట్టుకోవాలి మంచిగా నీట్గా.
ఈ విధంగా అయితే 18 మోడల్ బోర్డు అనేది బిగించుకోవచ్చు. చూస్తారు కదా, ఇవన్నీ ఫాల్ సీలింగ్ సంబంధించినవి. ఇవన్నీ పవర్ ఇచ్చినాకైతే ఇచ్చుకోవచ్చు. ఈ విధంగా అయితే బోర్డు అనేది ఫిట్ చేసుకోవచ్చు. మన వీడియో నచ్చితే ఫాలో అయితే చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.